సో ఇది మనకి చాలా స్మూత్ ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా క్యారబుల్ అండి. మనం ఇది బాగా మంచిగా క్యారీ చేసేయచ్చు. చాలా మంచి డీసెంట్ కలర్ అండి, ఎలాంటి స్కిన్ టోన్ కైనా కానీ చాలా బాగుంటుంది. Hello happy people, welcome back to my YouTube channel. ఈ రోజు నేను meeshoలో నుంచి ఒక టూ బ్యూటిఫుల్ శారీస్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. అయితే ఇవి మనకి లైట్ కలర్స్ లో అవైలబుల్ గా ఉన్నాయి. సో ఇవి కట్టే చూసేదానికంటే మీరు కట్టే లుక్ అనేది చాలా మంచి ఫేర్ గా ఉంటుంది. సో ఇది కట్టుకుంటే మీరు చాలా ఎలిగెంట్ గా కూడా ఉంటారు. సో ఈ శారీస్ వచ్చేసి మనకి ఇప్పుడు linen and dola silks fabric అనేవి ఇప్పుడు మనకి meeshoలో చాలా ట్రెండింగ్ గా ఉన్నాయండి. సో అందుకోసం నేను టూ శారీస్ అయితే అందులో నుంచి తీసుకొని మీకు ఈరోజు రివ్యూ ఇవ్వాలనుకుంటున్నాను. సో ప్రోడక్ట్ ఎలా ఉందో మీరు వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. సో దానివల్ల మీకు ప్రోడక్ట్ క్వాలిటీ ఎలా ఉందో తెలుస్తుంది. సో మీరు తీసుకోవాలనుకుంటే ప్రోడక్ట్ మొత్తం ఒకసారి చూడండి. మొత్తం చూసి మీకు నచ్చితే ఖచ్చితంగా వీడియోకి ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. సో మనం ఫస్ట్ శారీ వచ్చేసి ఇది లెనిన్ ఫ్యాబ్రిక్ లో అయితే మనకు వచ్చేస్తుందండి శారీ. సో మనకి శారీ కలర్ అనేది సో ఇది మనం ఇది కట్టుకుంటే చాలా మంచి లుక్ వస్తుందండి. సో ఇది నేను మన ఛానల్లో తక్కువ బడ్జెట్ లో అయితే చూపిస్తున్నాను. దీని ప్రైస్ ఎంతో, ప్రోడక్ట్ ఎలా ఉందో వీడియో మొత్తం చూసి తెలుసుకోండి. సో మనకి ఇది వచ్చేసి మొత్తం ఫ్లోరల్ లో వచ్చేస్తుంది. సో మనకి ఫ్లోరల్ మొత్తం చూసారా, మనకి మొత్తం ఫ్లవర్స్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. సో చాలా బాగుంటుందండి. మీరు ఏదైనా టెంపుల్స్ కి మంచి అకేషన్స్ కి కట్టుకోవాలనుకుంటే సింపుల్ గా లైట్ వెయిట్ శారీ అండి. సో మనకి ఇక్కడ పైన బార్డర్ వచ్చేసి మనకి స్కై బ్లూ కలర్ లో మనకి సిల్వర్ జర్రీ బార్డర్ అయితే ఇచ్చారు. సో మనకి శారీ అంతా మనకి ఈ ప్యాటర్న్ లోనే వస్తుందండి, మొత్తం ఫ్లోరల్ లో అయితే వచ్చింది. సో మనకి కింద బార్డర్ కూడా ఈ విధంగా చిన్నగా ఇచ్చారు. సో కింద పైన మనకి చిన్న బార్డర్స్ తో చాలా మంచి ప్లే మనకి ఇక్కడ సిల్వర్ బార్డర్ తో అయితే మంచి హైలైట్ గా ఇచ్చారు శారీకి. సో ప్రోడక్ట్ ఎలా ఉందో చూద్దాము. సో శారీ వచ్చేసి మనం పళ్ళు పార్ట్ నుంచి స్టార్ట్ చేద్దామండి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అయితే ప్యాటర్న్ ఇలా ఇచ్చారు. సో మనకి ఫ్లవర్ లో తర్వాత కొంచెం లైన్స్ ప్యాటర్న్ లో అయితే మనకి ఇలాగా వచ్చింది. సో శారీ అంతా మనకి ఫ్లోరల్ ప్రింట్ అయితే ఇచ్చారండి, చాలా బాగుంది. ఒకసారి దీని లుక్ కూడా చూడండి, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. సో శారీ నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో శారీ లుక్ చూసారా ఎంత బాగుందో, చాలా మంచి డీసెంట్ కలర్ అండి. ఎలాంటి స్కిన్ టోన్ కైనా కానీ చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేయొద్దు. సో ఫ్యాబ్రిక్ కూడా మనకి చాలా స్మూత్ ఉంది. సో మీరు ఎలాగైనా ఇవి మనకి కుచ్చుళ్ళు ప్లేటింగ్స్ ఎలా పెట్టినా కానీ చాలా బాగుంటుంది. సో ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉందండి.
సో మనకి బ్యాక్ ఫినిషింగ్ కూడా ఈ విధంగా ప్లెయిన్ అయితే ఇచ్చారు. సో ఇది మనం హ్యాండ్ వాష్ చేసినా మిషన్ వాష్ చేసినా మనకి ప్రింట్ అనేది పోదండి. సో ఇది వచ్చేసి నాకు జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లోపల అయితే పడి పడింది. సో నాకు ఎగ్జాక్ట్ ప్రైస్ వచ్చేసి ఫోర్ సెవెంటీ రూపీస్ అయితే పడిందండి. ఇప్పుడు మనకి meeshoలో సేల్ అయితే జరుగుతుంది కదా, ఒకసారి వెళ్ళి చూడండి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చిందండి. సో బ్లౌజ్ పీస్ కూడా మనకి మంచి చిన్న చిన్న ఫ్లవర్స్ తో అయితే ఇచ్చారు. సో మనకి ఇక్కడ పైన కింద బార్డర్ వచ్చేసి సేమ్ ఈ విధంగానే ఇచ్చారండి. ఇక్కడ మనకి స్కై బ్లూ కలర్ లో సిల్వర్ జర్రీతో. సో మనం ఇదే బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని శారీ వేసుకుంటే చాలా మంచి లుక్ ఉంటుంది. సో నేను మీకు ఈ శారీ కావాలనుకుంటే నేను వచ్చేసి కోడ్ పక్కన పెడతానండి. దీని ప్రైస్ కోడ్ అనేవి నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. సో మనం సెకండ్ ప్రోడక్ట్ ఎలా ఉందో చూద్దాము. వచ్చేసి మనకి డోలా ఫ్యాబ్రిక్ అంటారు కదా, ఇప్పుడు meeshoలో చాలా హైలైట్ గా వస్తున్నాయి డోలా ఫ్యాబ్రిక్ అనేటివి. సో అందులో నేను ఇది ఒకటి శారీ మీకు రివ్యూ ఇద్దామని తీసుకున్నాను. సో ఇది కలర్ వచ్చేసి మనకి గ్రే అండ్ బ్లాక్ మిక్సింగ్ లో అయితే వచ్చేసింది. సో చాలా మంది కలర్ ని ఇష్టపడతారు, ఎందుకంటే ఇది కొద్దిగా స్కిన్ టోన్స్ ఉన్న వాళ్ళు ఎవరు వేసుకున్నా కానీ చాలా ఎలిగెంట్ లుక్ ఉంటుంది. సో మన ఫ్యాబ్రిక్ ఎలా ఉందో, దీంట్లో క్వాలిటీ ఎలా ఉందో చూద్దాము. సో మనం పళ్ళు పార్ట్ నుంచి అయితే స్టార్ట్ చేద్దామండి. సో మనకి పళ్ళు అయితే ఈ విధంగా ఇచ్చారు, మంచి లైన్స్ తో అయితే మనకి జ- మనకి grey and black and white colour దాంట్లో మనకి ఈ విధంగా ఇచ్చారండి. సో మనకి పైన బార్డర్ వచ్చేసి ఈ విధంగా కొద్దిగా మనకి లేస్ బార్డర్ టైప్ లో అయితే ఇచ్చారు, కొంచెం షైనింగ్ అవుతుంది. సో మనకి కింద కూడా సేమ్ బార్డర్ అయితే వచ్చిందండి. శారీ మొత్తం మనకి ఈ విధంగా మంచిగా ఇచ్చారండి. చూస్తే మంచి ప్యాటర్న్ అయితే ఉంది, డిఫరెంట్ ప్యాటర్న్ ఉందండి. సో ఇలాంటి శారీస్ కొంచెం తక్కువ ఇష్టపడతారు, కానీ ఇవి వేసుకుంటే చాలా ఎలిగెంట్ గా ఉంటారండి. సో మనకి ఇదంతా గ్రే ప్యాటర్న్ లో ఇచ్చారు, కలర్ అయితే గ్రే అండ్ బ్లాక్ మిక్సింగ్ లో. సో మనకి కింద బార్డర్ కూడా ఈ విధంగా బిగ్ బార్డర్ అయితే ఇచ్చారండి. సో ఒకసారి లుక్ కూడా చూడండి, మీకు చాలా బాగుంటుంది ఇది. సో డోలా ఫ్యాబ్రిక్ అనేది మనకి ఇప్పుడు meeshoలో మంచి ట్రెండింగ్ గా వస్తున్నాయి. సో ఈ ఫ్యాబ్రిక్ లో మనకి క్వాలిటీ చాలా బాగుందండి. సో ఇది వచ్చేసి నాకు ఇక్కడ just five hundred rupees, five eighty అలా పడింది. సో నేను ఎగ్జాక్ట్ ప్రైస్ మీకు కోడ్ అనేది పక్కన ఇస్తాను. ఈసారి మీకు కావాలనుకుంటే మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. సో మనం బ్యాక్ ఫినిషింగ్ కూడా చూద్దాము. సో బ్యాక్ ఫినిషింగ్ కూడా మనకి సేమ్ ప్రింట్ అయితే ఇచ్చారండి. సో ఇది మనకి చాలా స్మూత్ ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా క్యారబుల్ అండి. మనం ఇది బాగా మంచిగా క్యారీ చేసేయచ్చు. సో ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుందండి. మీకు కావాలనుకుంటే నేను స్క్రీన్ మీద ఇస్తాను. సో మనం బ్లౌజ్ పీస్ చూద్దాము. సో బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఇట్లా చిన్న చిన్న డాట్స్ తో అయితే ఇచ్చేసారు.
సో ఇక్కడ వైట్ అండ్ బ్లాక్ తో మనకి ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చారండి. సో మనకి బ్లౌజ్ పైన మనకి ఈ విధంగా చిన్న లేస్ అయితే ఇచ్చారు. సో మన కింద ఇట్లా హ్యాండ్స్ దగ్గర అయితే ఇట్లా బిగ్ బార్డర్ అయితే ఇచ్చారండి కొంచెం. సో ఇదైతే క్వాలిటీ నాకు బాగా నచ్చిందండి. ఈ టూ శారీస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thanks for watching.